రికార్డ్ చేస్తున్నావా చేసుకో ఏం కాదులే చెప్పనా సీఏసారి ఏమంటాడు అంటే నా స్థాయిలో నీకు చెప్పకూడదు కదా వమ్మను అని చెప్తాను అంతే రికార్డ్ చేసుకో ఏమీ కాదు నాకు నేనైతే అబద్ధాలు చెప్పాల్సిన అవసరం కాదు ఎమ్మెల్యే గారు రైట్ హ్యాండ్ నేను ఎమ్మెల్యే గారు చెప్పిండే చేస్తాను నువ్వు రికార్డ్ చేస్తున్నావు తెలుసు అయినా నేను చెప్తున్నాను మా తల్లిదారు చెప్పిన వాళ్ళు మాటలు రికార్డింగ్ చేసుకుని మా తల్లిదారు చెప్పిండే చేసుకుంటాను అయ్యో నేను ఏం చెప్తున్నా ఎమ్మెల్యే గారు ఎంఎల్ఎ గారు అనుచారండి నేను నేను అక్కడ తోలుకున్నాను అంటే ఏమి ఊరు ఆ సమస్య కానీ తోలదు కదా అట్లే కాదున్న మీరు ఎవరు ఉంటే పథకం చేసుకోలే కానీ పబ్లిక్ చేసుకుంటే కరెక్ట్ నేను నేనేముండన్న అయిపోయింది అయిపోయింది అది తోలేస్తారు ఇప్పుడు అది అది నా స్వీట్ చేసినారు కాబట్టి తోలేకలేదు నా రేపు తోలుతా నేను అది మీ ఇష్టం ఉన్నా మనం ఏం చెప్తాం తోలు కచ్చినా ఎట్లా చేసి అట్లా సీట్ చేస్తారు ఏమేమి దొంగతనం చేయరు కదా నేను దొంగతనమే కదండీ ఇది ఏంటికి ఏంటి దొంగతనం అవుతుంది ఎమ్మెల్యే గారు చెప్తున్నా కానీ మీకు లెక్కలేదా అట్లే కాదన్నా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు చెప్తా చెప్తున్నా లెక్కలేదంటే మీరు ఏమనుకోలేదు అట్లే ఆదా మాచే ఎమ్మెల్యే గారు పెద్దవాళ్లతో మాట్లాడుకోలేదు కానీ మాది మళ్ళీ అన్ని నేను ఏమంటున్నా మీరు పోండి మేము చూసుకుంటాము అని చెప్తాను ఒకవేళ ఉండు ఏం కాదు గానీ నేను వస్తా నైట్ కి వస్తా నైట్ కి రండి సార్ సార్ రండి ఎస్సై గారు సార్ వస్తాం ఉంటే ఒకవేళ వస్తే వస్తాం అది వస్తాం దానికే ఉంది రా వస్తాం సార్ దానికే ఉంది మేము ఇది కాదు తప్పు కాదు చేసి ఎట్లా తప్పతనం చేయలే కదా గంట కొన్ని డీపారం వంకల వాళ్ళ నేను వంకల వల్ల నేను వంక గవర్నమెంట్ గవర్నమెంట్ ల్యాండ్ వంక గవర్నమెంట్ ల్యాండ్ కాదంటే ఒరిజినల్ డీపారం ఉంది నా దగ్గర అతనితో కొన్నా నేను డీపార్ ఎట్లా ఒరిజినల్ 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 అంటే ఒరిజినల్ అంటే కొరినా కొనకూడదు అసలు కొనేది వెళ్తాను నేనే ఊరిని దౌర్జన్యంగా ఊరిని ఎత్తుకొని రాలేదు అక్కడ నుంచి నేను డబ్బులు కట్టి తోయ నాశనం ఇప్పుడు నేను పార్టీ కోసం కష్టపడినా పార్టీలో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కష్టపడి ఈ రోజు లక్షలు బోగ కొట్టుకుని పొద్దున్న ఇంట్లో తల్లం తాళబొట్లు కమ్మలు అన్ని బ్యాంకులో పెట్టి అక్కడ కొని నేను వెళ్తాను ఊరే కాదు மேும்ாரி கஷ்டம் கஷ்ட உண்ற போராண்டா உண்டு ஏன் காதலது மட்டுந்தேரிக்கு